డిఈ గారు నమస్తే. శాంక్షన్ అయ్యింది హాస్పిటల్ ట్రాన్స్ఫార్మర్. రేపు సూపరింటెండెంట్ గారు అన్నారు శాంక్షన్ అయిపోయింది సార్, ఇన్స్టాల్ చేసేస్తా అన్నారు అని చెప్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్.
అది ఏంటంటే సార్, మా హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్ రీరూటింగ్ చేద్దామని ప్రస్తుతానికి అట్లా మెయింటైన్ చేస్తాం.
అవును, చెయ్యాలి కదా, పైప్ లైన్ బాగానే ఉందా? ఇప్పుడు బాగానే ఉంది కదా.
ప్రస్తుతానికి వెళ్తున్నాయి.
కింద చూసుకుంటే ఊసలు ఉన్నాయి.
అన్న
ఇక్కడ అసలు బాగాలేదు, కొంచెం అందరూ
నీట్గా అవుతున్నాయేమో రిజిస్ట్రేషన్. మీరు ఎంటర్ అవుతున్నారా లోపలికి? డాక్టర్ దాకా తీసుకెళ్తున్నారా? రోజు వేస్తున్నారు కదా. ఎన్నో మంత్ అమ్మా? ఎక్కడ ఉంది? బాగానే చూస్తున్నారు ఇక్కడ. నువ్వు తీసుకొస్తున్నావు. కంగ్రాచులేషన్. చూసారా? రాయిస్తున్నారు. ఓకే.
సంవత్సరాలుగా
ఎక్కడ
నేను మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో వాష్రూమ్స్కి ఏమన్నా లీక్ ఏమన్నా పెట్టాలి.
కిందకు వచ్చేస్తుందా వాటర్?
డిపార్ట్మెంట్
అక్కడి నుంచి లోపలికి నుంచి వెళ్ళిపోతుంది.
వాష్రూమ్ టైల్స్
చూడకపోతే ఏముంటుంది? మీరు మ్యాక్సిమం టాయిలెట్సే ఉంటుంది మెయిన్ ఇష్యూ. టైల్స్ తీసేసి కింద వాటర్.
ఒకసారి వెళ్ళి అడుగుతాం. అంటే మీకు ఈరోజు మీరు ఫేస్ చేశారు ఇష్యూ కదా, మందులు లేవంటున్నారమ్మా అని అలా అయినా ఫీడ్బ్యాక్. గతంలో ఇక్కడే ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా తెలియచేసాం. ప్రతి 15 రోజులకి ర్యాండమ్గా ఏదో ఒక బ్లాక్కి వెళ్తాం. అక్కడ ఉన్న సమస్యల్ని అడిగి తెలుసుకొని యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తూ ఉంది, మెరుగుపరచడానికి ఏం చేస్తే మంచిదన్న దాని మీద కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పాం. 15 రోజులకి ఈరోజు రావడం జరిగింది. ఎంసీహెచ్ బ్లాక్కి వెళ్ళడం కూడా జరిగింది. వెళ్ళిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, గత 2 దఫాలుగా నేను కానీ అలాగే మా హాస్పిటల్ కమిటీ మెంబర్స్ కానీ కూటమి నాయకులు కానీ ఏదైతే అక్కడికి వస్తున్న రోగులు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ చెప్పిన సమస్య పైన ఇవి చెయ్యండి అని చెప్పారో 2 దఫాలుగా ఆ సమస్యలు ఎక్కడికక్కడ అలాగే ఉన్నాయి. సూపరింటెండెంట్ గారి నిర్లక్ష్యమా లేకపోతే డిపార్ట్మెంట్స్ మధ్యన సమన్వయ లోపమా అన్నది తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎంత కృషి చేసిన తర్వాత అధికారులు కూడా సరైన విధంగా పనిచేయకపోతే వాళ్ళని ఇక్కడి నుంచి తప్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అక్కడ వచ్చిన డాక్టర్స్ చెప్తా ఉన్నారు, ఆపరేషన్ థియేటర్లోని స్టాఫ్కి గత 2 సంవత్సరాలుగా అదే యూనిఫాము, ఆపరేషన్ థియేటర్లో ఏసీలు పనిచేయట్లేదు. ఇప్పుడు అడిగితే ఆపరేషన్ థియేటర్ యూనిఫామ్స్ శాంక్షన్ అయ్యింది, కలెక్టర్ గారి దగ్గర ఉన్నాయి, 4-5 రోజుల్లో యూనిఫామ్స్ వచ్చేస్తాయి. ఏసీలు ఎందుకు పనిచేయట్లేదంటే ఓవర్లోడ్ అవ్వడం వలన ట్రాన్స్ఫార్మర్ ఇండెంట్ పెట్టాం, శాంక్షన్ అయ్యింది, అది ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు? పుణ్యకాలం అయిపోయిన తర్వాత. అంటే ఒక్కొక్కరిని అడుగుతుంటే ఒక్కొక్క సమస్య, కొన్ని అక్కడికక్కడ తీర్చగలుగుతా ఉన్నాం, కొన్ని అధికారులతో చర్చించి కొన్ని ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ ఉన్నాయి, అవి కూడా కలెక్టర్ గారితో కూడా చర్చించి నిర్ణయాలు తీసుకుంటాం. ఏదేమైనా చాలా స్పష్టంగా కనబడతా ఉంది, కూటమి పరంగా మేము మొదటి రోజు నుంచి ఒకటే చెప్తా ఉన్నాం, వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. ఆ కార్యక్రమాల కోసం ఏది వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న సమస్యలను సరిచేసే కార్యక్రమంలో ఏ ఒక్క అధికారైనా అలసత్వం వ్యవహరిస్తే ఉపేక్షించేది లేదని చెప్తానే ఉన్నాం. కానీ ఈరోజు మాట్లాడాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే కూటమి మేము ఇంత కష్టపడి అధికారులు పనిచేయకపోతే ఎలా? అధికారులకు కూడా బాధ్యత ఉంది, పనిచేయాలి. మెడిసిన్ లేదన్నారు, ఓ పేషెంట్ ఎదురుపడ్డారు, మెడిసిన్ లేదన్నారు. 10 రోజుల కింద ఏదైతే మెడిసిన్ లేదన్నారో ఈ రోజు కూడా అదే లేదు. అంటే కంపల్సరీగా 10 రోజుల కిందట లేదన్నప్పుడు అది ఏం లేదన్నది ఆ ఫార్మసిస్ట్ ఎవరైతే ఉన్నారో మేడం, ఆవిడ పైన సుపీరియర్స్కి ఇండెంట్ పెట్టుకోవాలి. వాళ్ళు కాకినాడలో ఉంటుందండి drug office, central ware house అక్కడే ఉందంటున్నారు. అక్కడ అది లేదు అని అంటే లేదని చెప్తారు, స్టాక్ అవైలబిలిటీ లేదంటే వీళ్ళు బయట పర్చేస్ చేసుకునే అవకాశం ఉంది. అంటే అవకాశం ఉన్నా చేయకపోతే ఎవరు బాధ్యత? అది ముమ్మాటికి అధికారుల బాధ్యతే. నిర్లక్ష్యం, ఏముందిలే అని. ఇక్కడ ఏంటి ప్రభుత్వం దేనికి పనిచేస్తూ ఉంది? ప్రజలకి మెరుగైన వైద్యం అందించాలి, వచ్చిన ప్రతి ఒక్కరు సంతృప్తితోటి బయటికి వెళ్ళాలన్నది ప్రభుత్వం యొక్క ఆలోచన. ప్రభుత్వం యొక్క ఆలోచనకు అనుగుణంగా పనిచేయకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఇన్ని రోజులు నేను హాస్పిటల్కి వచ్చి ఏ రోజు కూడా ఇలా మాట్లాడింది లేదు. మొదటిసారి చెప్తా ఉన్నాం, కంపల్సరీ టైం అనేది ఇవ్వాలి. ఒకసారి మనం ఒక ఆలోచనకు వచ్చిన తర్వాత టైం అనేది ఇవ్వాలి. ఆ టైం ఇస్తాం. 10 రోజుల్లో మరలా 15 రోజులకి మళ్ళా వస్తాం. వచ్చినప్పుడు ఏ ఒక్క వ్యక్తి అయినా ఈ మెడిసిన్ లేదని చెప్పినా, ఈరోజు చెప్తా ఉన్నారు 4 రోజుల్లో యూనిఫామ్స్ అయిపోతాయని, ఏసీలు పనిచేయట్లేదంటే చెక్ చేయిస్తానంటున్నారు, ఫ్యాన్లు లేవని చూపించాం ఫ్యాన్లు అమరుస్తానని అన్నారు. 15 రోజుల్లో వచ్చినప్పుడు ఈసారి ఈ 3 అంశాల్లో ఎక్కడైనా సరే లోట్లు పాట్లు ఉంటే తప్పకుండా ఇన్ రైటింగ్ పైన ఎవరైతే ఉన్నారో శాఖ మంత్రి గారికి అలాగే ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి యాక్షన్ తీసుకోమని నేనే ప్రతిపాదిస్తాను. ఇంకా మోమాటాలు పోయే పరిస్థితి లేదు. కూటమి వచ్చే సంవత్సరం అవుతా ఉంది జూన్కి, ఇంకా మోమాటాలు పడితే అలా? ఇంకా మేము గాడిలో పడుతున్నాం, ఇంకా శాఖల మధ్యన సమన్వయం కాస్త తగ్గింది, సరి చేసుకుంటున్నాం అంటే అలా? ఇన్నిసార్లు ఖాళీగా ఉండా వస్తున్నాం ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు ఖాళీగా ఉండా ఇక్కడికి వచ్చేది రోజు. ఎవరైనా ఇక్కడికి వచ్చేది దేనికి? సేవ చేయడానికే. ఇదేనా ఇన్కమ్ జనరేటింగ్ పాయింట్? ఇది కాదు కదా. కానప్పుడు ఉత్తిన పనులన్నీ మానుకొని ఎందుకు వస్తారు కూటమి నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ? ప్రజల శ్రేయస్సు కోసం, వాళ్ళ మంచి కోసం వచ్చినప్పుడు మెరుగ్గా పనిచేయకపోతే ఏం చేస్తాం? చర్యలు తప్పవు. చెప్తా ఉన్న అధికారులందరికీ చర్యలు తప్పవు. అర్థం చేసుకోవాలి. మాకు సరదా కాదు అధికారుల్ని ఏదో ఒకటి అనడానికి మాకేం సరదా కాదు. మీలో తప్పు ఉంది కాబట్టి అంటా ఉన్నాం.
మళ్ళా 15 రోజులకు వస్తాం. ఏ చిన్న లోటుపాటు మీరు చెప్పినట్లు కనబడినా చర్యలు తప్పవు. అలాగే ఎంసీహెచ్ బ్లాక్లో 150 బెడ్ ఏదైతే కొత్త సెంటర్ తయారు చేసుకుని ఉన్నామో కలెక్టర్ గారి దగ్గర ఉంది. చిన్న చిన్న చేయాల్సినవి ఉన్నాయి, గ్రిల్స్ ఏదో అమర్చాలని అన్నారు, అవన్నీ అమర్చినన్నే ఆ 150 బెడ్ ఏదైతే ఆ ఫ్లోర్ అంతా కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తా ఉంది కూటమి ప్రభుత్వం. ఆ 150 బెడ్ కూడా అందుబాటులోకి వచ్చినట్లయితే ఎంసీహెచ్ బ్లాక్లో కాసంత ఒత్తిడి తగ్గుతుంది. అలాగే పక్కన క్రిటికల్ కేర్ వార్డు కూడా ఏదైతే ఆ బ్లాక్ కూడా జూన్ ఎండింగ్కి రెడీ అయిపోతుంది. అది కూడా రెడీ అయితే ఏదైతే ఇక్కడ ప్రస్తుతం హాస్పిటల్లో చాలా కంజెషన్ ఉంది, చాలా ఇదంతా కూడా క్రిటికల్ కేర్ సెంటర్ అంతా కూడా అక్కడ మూవ్ అయినట్లయితే ఇక్కడ కూడా కొన్ని డిపార్ట్మెంట్స్ చాలా ఫ్రీగా పనిచేసే అవకాశాలు ఉంటాయి. అంటే అన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నేను అప్పుడు చెప్తా ఉన్నాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను, సమస్యలు అనేకంగా ఉన్నాయి. ఒక్కొక్కటి అవగాహన చేసుకొని ఏదో అధికారంలో ఉన్నాం కాబట్టి వచ్చినంటే నువ్వు ఇది చేయలేదా, ఎస్ నీ మీద యాక్షన్ అంటే కాదు, వాళ్ళకి సమయం ఇవ్వాలి, చెయ్యాలి కదా. గత 5 సంవత్సరాలు పనిచేయడం మర్చిపోయారు కొంతమంది అధికారులు, వాళ్ళకి అలవాటు చేయాలి కదా పని అన్నది. ఆ పని చేయిస్తూ ఈ సమస్యను ఎలా పరిష్కరించాలన్న దాని మీద దృష్టి పెడతా ఉన్నాం. చెప్పిన పరిష్కారం చూపించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా వాళ్ళకి మెరుగైన అవకాశాలు కల్పించినా కూడా చేయకపోతే అది ముమ్మాటికి తప్పే. అక్కడైతే మాత్రం కూటమి ఉపేక్షించదని కూడా తెలియచేసుకుంటూ ఈరోజు రావడం వల్ల కనబడిన సమస్యలు తప్పకుండా ప్రతి 15 రోజులకి వస్తాం, ఓపిగ్గా అన్నీ వింటాం, అవగాహన చేసుకుంటాం. ఇక్కడ పరిష్కరించే సమస్యలు అయితే ఇక్కడ పరిష్కరిస్తాం, లేకపోతే కలెక్టర్ గారు మేము చర్చించి గౌరవ ఎంపీ గారు అందరూ కలిపి ఏదైతే నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే తీసుకుంటాం. లేదు మా చేయి దాటింది, మా పరిధి దాటింది, పైన మాట్లాడాలంటే సంబంధించిన శాఖ మంత్రులతో మాట్లాడతాం. ప్రజలకి మెరుగైన వైద్యం అందించడానికి కూటమి తప్పకుండా కృషి చేస్తుందని మీ ద్వారా ప్రజలకు తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ఏరి మెడిసిన్ ఏమంటారు మేడం? రండి. థైరాయిడ్ టెస్ట్ ఒకటి లేదా? కౌన్సిలింగ్ రూమా? ఏం చేస్తారు? టెస్టింగా?
అవును సార్, HIV test general pregnant ladies.
హెచ్ఐవిదా? ఎన్ని ఉంటున్నాయి కేసెస్?
రోజుకి వచ్చి 5 లోపు వస్తాయి సార్ పాజిటివ్ కేసెస్. Pregnant ladies అయితే
Vaccine kit, vaccine kit.
ice form అవుతుంది సార్.
Rapid test మరి ఇది చేయరా?
అవును సార్. హోమ్ బైట్స్ అని ఆ మెథడ్ చేస్తాం సార్. కన్ఫర్మేషన్ టెస్ట్ సార్, 3 టెస్టులు.
చూసారా? బాగానే ఉందా? ఏంటి ఏం చేస్తున్నారు ఇక్కడ?
ప్రాసెస్ కొంచెం డిఫికల్ట్ చేశారు. అక్కడే మీరు వాళ్ళ కౌంటర్ చేయొచ్చు కదా, కౌంటర్ చేయొచ్చు కదా, అక్కడే చేయొచ్చు కదా. కౌంటర్ పెంచి మళ్ళీ వీళ్ళకి ఎవరికి అమ్మాలి కదా, అది కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఎందుకు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎక్కడికి ఎందుకంటే?
వాళ్ళు లైన్ ఉండట్లేదు, లైన్ ఉండట్లేదు, ప్రాసెస్ అక్కడ లైన్.
మీరు ప్రొక్యూర్ చేసి ఏమన్నా దేనికి వచ్చారు? నాకు చూపించుకున్నారా? ఇప్పుడు వచ్చారా? చూపించుకున్నారమ్మా? బాగానే ఉందా?
అంటే ఇబ్బంది పెడుతున్నామేమో సార్ని చూసుకుంది.